మకరందంలో లేని ఆ మాధుర్యం అంతా మన బంధంలో కన్నా నే ధన్యున్ననుకున్నా. గుండెల్లో చెమ్మే, కళ్ళల్లో చిమ్మే, పండంటి జన్మే రాశాడు బ్రహ్మే.
ఎవరేమి అంటున్నా, ఎవరేమి చేస్తున్నా, అనుబంధమే నాడు తీరనిది. నేనున్నా ఈ రోజు, నేలేని ఆ రోజు, అనురాగం అనురాగం తీయనిది. మా గుండెల గుడిలోన కొలువున్నది నీవేలే, నీ కన్నుల నిదురించే కలలన్నీ మాకేలే.
ఈరోజు చాలా శుభసూచకం, చాలా మంచి రోజు. ఎందుకంటున్నానంటే మానవతావాదులకు ఒకటే పండుగ ఉంటుంది. అందరికీ ప్రజలందరికీ రకరకాల పండుగలు ఉంటాయి. రంజాన్ అని, బక్రీద్ అని, లేకపోతే క్రిస్టియన్కి సంబంధించినటువంటి క్రిస్మస్ అని, దసరా అని, ఉగాది అని రకరకాల పండుగలు ఉంటాయి. కానీ మానవతావాదులకి ఒకటే పండుగ ఉంటుంది. మానవులందరికీ మేలు జరిగేటువంటి ఏ రోజైతే ఉంటుందో అదే రోజు నిజమైనటువంటి పండుగ మానవతావాదులకు. మేమందరం కూడా నిజంగా గర్వపడుతున్నాం. ఇటువంటి స్వచ్ఛంద సంస్థలతో అందరితో కలిసి పనిచేసేటువంటి గొప్ప అవకాశాన్ని ఈ సృష్టి మనకి ఇచ్చింది. అందుకని ఆ సినిమాలో డైలాగ్ కాదు కానీ ఒక మాట అయితే నేను ఖచ్చితంగా మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, సమయం లేదు మిత్రమా, సమయం లేదు మిత్రమా, జనాన్ని దోచుకునే పక్షాన ఉంటావా లేదా జనం పక్షాన ఉంటావా తేల్చుకోవాల్సింది నీవే అని. ఒక చిన్న ఆ మాటతో ఒక ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం, రెడ్ డ్రాప్ బ్లడ్ అను అసోసియేషన్ అనేటువంటి ఒక ఉద్యమం వందల వేలాది మందిని కలుపుకొని వెళ్ళిందంటే ఇది చాలా గొప్ప ఆలోచన. ఇది కేవలం గుంతకల్లుకే పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు లాంటి దాదాపు సౌత్ ఇండియా మొత్తం ఎక్కడ అవసరం వచ్చినా బ్లడ్ ఇవ్వడానికి సంసిద్ధంగా మన మిత్ర బృందం ఉండడం అనేటువంటిది నిజంగా మా అందరికీ కూడా గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనిషి ఎక్కడ పుట్టాడో తెలీదు, ఎక్కడ జీవిస్తాడో తెలీదు, ఎక్కడ చదువుకున్నాడో తెలీదు. కానీ మన అందరినీ ఒక గొడుగు కింద ఒక గొడుగు కిందకి తీసుకొచ్చింది మాత్రం ఈ రక్తదాన ఉద్యమం అని చెప్పేసి నేను స్పష్టంగా గర్వంగా తెలియజేయగలను. అందులో భాగంగానే మన గోపరాజు శ్రీనివాసరావు గారు చాలా సుదూర ప్రాంతం నుంచి, దాదాపు హైదరాబాద్ నుంచి మన మీద ఆయన ఎంత అభిమానంతో ఇక్కడికి వచ్చారంటే, నాకు తెలిసి ఒక కలెక్టర్ గారు ఇస్తే ప్రశంసాపత్రము ఆనందం ఉంటుందో లేదో కానీ గుంతకల్ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ ప్రశంస డెఫినెట్గా ఆయన జీవితం అంతా గుర్తుంచుకుంటారని చెప్పేసి నేను మనవి చేస్తాను.
వారి హుందాతనం ఎట్లుంటుందంటే, నిజంగా ఎక్కడి నుంచి ఎవరైనా గెస్ట్ వస్తే గోపరాజు శ్రీనివాసరావు గారు కూడా ఆ గెస్టులో కలిసి కూర్చోవాలా, కానీ అట్లా కూర్చోకుండా ఆయన హుందాతనం సాంబార్ వేయడంలోనూ, అన్నం సప్లై చేయడంలోనూ, వంకాయ కర్రీ సప్లై చేయడంలోనూ, లాస్ట్ టేబుల్ చైర్ ఎత్తేంత వరకు కూడా అక్కడుండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఆయన ప్రముఖ పాత్ర వహిస్తున్నారు. ఇది నేను నా మనసులో నుంచి నేను గమనించినటువంటి మాట, నా మనసులో నుంచి వచ్చినటువంటి మాట అని చెప్పేసి నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకునేసి మరింత ముందుకు కొనసాగాలని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేసిన రెహమాన్ గారికి, వారి బృందానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతల్ని, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగనే ఈ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఉమా మేడం గారు, మరి మరో మేడం గారికి, మరి మన వివిధ రంగాల నుంచి ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.